నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఆషాఢమాసం ఎల్ ఆఖరి రోజులు దగ్గరకు వస్తున్నాయి. ఇరవై నాలుగో తారీఖు అమావాస్యతో మనకు ఆషాఢ మాసం ముగుస్తున్నది. ఇంకా ఆషాఢ మాసంలో ముఖ్యంగా హైదరాబాదు, సికింద్రాబాదు ప్రాంతాలలో బోనాలు అంగరంగ వైభవంగా అమ్మవారి సేవలు, మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. అలాగే ఈ ఆదివారము అంటే ఇరవైవ తారీఖు ఆదివారము మనకు హైదరాబాదు బోనాలు, లాల్ దర్వాజా బోనాలు, అంటే ఇంకా హైదరాబాదు మొత్తము ఇంకా ఈరోజు బోనాలు జరుపుతారనమాట. అమ్మవారికి బోనం ఎత్తుతారు. ఇంకా మా పాత బస్తీ అంటేనే మనకు లాల్ దర్వాజా గుర్తుకొస్తుంది. లాల్ దర్వాజా అమ్మవారి మనకు బోనాల పండగ అయితే ఇంకా అన్ని ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు జరిపింది. ఇంకా వారి వారి పూజల ప్రకారము, వారి వారి మొక్కుల ప్రకారము ఇంకా అమ్మవారికి మొక్కులు తీర్చుకునే టైం కూడా హైదరాబాదు వాసీలకు వచ్చేసింది. ఎంతో సంవత్సరం నుంచి ఎదురు చూస్తూ ఉంటారు ఆడపడుచులు. పట్టు చీర కట్టుకొని, చేతి నిండా గాజులు వేసుకొని, మంచిగా జడ నిండా పువ్వులు పెట్టుకొని, చక్కగా చేతులకు గోరెంటాకు పెట్టుకొని, మంచిగా చక్కగా మంచి లక్ష్మీదేవిలాగా, ఆ మహంకాళిలాగా తయారై వెళ్తూ బోనం ఎత్తుకొని వెళ్తూ ఉంటే అమ్మవారే కనిపిస్తుంటుంది అక్కడ. మంచి చక్కని ముక్కెరలు పెడతారండి. అమ్మవారికి ఎలా ముక్కెర పెడతారో ఆ ముక్కెర అనేది ముఖానికి చాలా అమ్మవారి స్వరూపం కొట్టొచ్చినట్లుగా ఆ ముక్కెర పెట్టుకుంటే ఉంటుంది. మీరు మన ఆడవాళ్ళు ఎవరైనా కావలిస్తే అలాగే ఒకసారి పెట్టుకొని చూడండి. అమ్మవారి రూపం ముఖంలో చక్కగా కనబడుతుంది. ఆ ముక్కెరకున్న ఉన్న మహిమనో ఏమో కానీ అమ్మవారు పెట్టుకున్న, మనము పెట్టుకున్నా కూడా, ఆడవాళ్ళు పెట్టుకున్నా కూడా అంతే అందము కనిపిస్తుంది. అమ్మవారి స్వరూపం కనిపిస్తుంది అనుకోవాలి. ఇంకా పట్టు చీర కట్టుకొని మంచిగా చేతి నిండా గాజులు వేసుకొని గల్లు గల్లుమని పాదాలకు గజ్జలు, ఎంత వైభవంగా ఉంటుంది స్త్రీ అందము, వర్ణనాతీతం కాదు. ఇంకా తలపైన బోనం పెట్టుకున్న తర్వాత ఆ దేవత మన ఇంటికి వచ్చింది అనుకోవాలి. ఆ బోనంలోని మహిమే అంత పవిత్రంగా ఉంటుంది అన్నమాట. ఇంకా ఆ రోజు ఇంటికి చుట్టపక్కలు రావడము, తెలిసిన వాళ్ళని పిలుచుకోవడము, అక్క చెల్లెలను పిలుచుకోవడము, ఇలా భోజనాలకు ఏర్పాట్లు చేసుకోవడము, చాలా ఆనందంగా అనిపిస్తుంది బోనాల పండుగ. ఇంకా ఆషాఢమాసం అయిపోతుంది కాబట్టి మనకి ఇరవై నాలుగో తారీఖే అంటే గురువారము ఇరవై నాలుగో తారీఖు ఆషాఢమాసము ఆఖరి రోజు. ఇరవై ఐదవ తారీఖు శుక్రవారము, అంటే శ్రావణ మాసంలో మొదటి శుక్రవారము. అంటే ఈసారి ఈసారి శ్రావణ వరలక్ష్మి వ్రతము మూడో వారం వస్తుందండి. మూడవ శుక్రవారం వస్తుంది. అంటే మనకు శ్రావణ మాసం మొదలు శుక్రవారం రోజే మొదలవుతుంది. కాబట్టి ఇరవై ఐదవ తారీఖు శుక్రవారం శ్రావణ శుక్రవారం అయితే మనకు మూడో వారము వరలక్ష్మి వ్రతం రాబోతుంది. మూడో వారం అంటే ఆగస్టు ఎనిమిదవ తారీఖు అవుతుంది. ఇంకా ఇదంతా గమనించుకోవాలి. ఇంకా మీరు కొంతమంది సందేహాలు కూడా ఉంటాయండి, మూడో వారం వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చా చేసుకోకూడదా అనేది. మనము పంచాంగం ప్రకారమే వెళ్ళాలండి. చేసుకోకూడదా చేసుకోవచ్చా అనే దాన్ని పక్కన పెడితే మనకు పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారమే మనకు వరలక్ష్మి వ్రతానికి చారుమతి కథలో కూడా అది అలాగే ఉంది. మనకు చెప్పే బ్రాహ్మణులు చెప్పిన పంతులు చెప్పిన శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారము వరలక్ష్మి వ్రతము అని మనకు ఎప్పటి నుంచో ఉన్నది. చారుమతి కథలో కూడా ఉన్నది. కానీ ఈసారి మూడో వారము వచ్చింది కాబట్టి మన పౌర్ణమి ముందు వచ్చిందే లెక్క పెట్టుకోవాలి. పౌర్ణమి ముందు శుక్రవారమే మనకు వరలక్ష్మి వ్రతం. కాబట్టి ఇదంతా గమనించుకోవాలని నేను మీకు తెలియచెప్పాలని చెప్తున్నాను. ఇంకా ఆషాఢ మాసం అంటారా, ఆషాఢ మాసంలో ఇంకా రా పూర్తిగా అయిపోవచ్చింది కదా. ఆషాఢ మాసంలో కనీసం రెండు సార్లైనా గోరింటాకు పెట్టుకోవాలి. ఆషాఢ మాసంలో రెండు పనులు అంటే ఒకటి గోరింటాకు పెట్టుకోవడము, రెండు పనులు అయితే పూర్తిగా చేయాలని మన పూర్వీకులు చెప్తారు. ఇంకా వారి వారి ఇష్టం, మనం చెప్పేది మన పెద్దవాళ్ళు చెప్పే విషయాలు మాత్రమే చెప్తాము. వాళ్ళను చేయమని బలవంతం అయితే చేయం కదా. అలాగే ఆషాఢము వెళ్ళే లోపల, అమావాస్య ఆషాఢం వెళ్ళే లోపల గోరెంటాకు అనేది పెట్టుకోవాలి. నేను పెట్టుకున్నా కూడా ఒక నీళ్ళలో రోజు పనిచేస్తుంటాం కదా. ఇక గోరెంటాకు ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరు మగవాళ్లతో సహా, మగవాళ్ళు గోరెంటాకు పెట్టుకోవచ్చా అని కొంతమందికి కొందరికి సందేహం ఉంటుంది. గోరెంటాకు మగవారికి సంబంధం లేదండి. అలా అలంకరణ అంతే.
పెట్టుకోవచ్చు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా. ఇంకా మన పూర్వీకులు ఆచారం ప్రకారము గోరెంటాకు ఒక్కసారైనా ఆషాఢ మాసం వెళ్ళే లోపల పెట్టుకోవాలి. అలాగే మన పూర్వీకులు ఒక పద్ధతి రూపంలో చెప్పారు, మునగాకండి. మునగాకు ఆషాఢ మాసంలో ఒక్కసారైనా కూడా తినాలన్నమాట. అది కర్రీ రూపంగా అయినా సరే, వేపుడు రూపంగా అయినా సరే మనం మునగాకు కర్రీ చేసుకొని తినాలని చెప్తారు. ఈ రెండు ఆకులు చాలా ఇంపార్టెంట్ అని కూడా పెద్దలు చెప్తే విన్నాను నేను. కాబట్టి మీకు అనుకూలం ఉంటే ఈరోజు ఈ కో కోములు గీములు అవి పెట్టుకోకండి. కోములు గీములు పెట్టుకుంటే ఏం ప్రయోజనం లే, అవంతా కెమికల్తో తయారవుతాయి. కాబట్టి అవి పెట్టుకున్నా కూడా మనకు గోరెంటాకు పెట్టుకున్న ఫలితం అయితే రాదు, అది ఖచ్చితంగా చెప్పాల్సిందే. ఇంకా గోరెంటాకు అనేది మనకు ఎక్కడ మార్కెట్లో దొరుకుతుంది, ఏదో ఇంటి ముందర ఒక మొక్క వేసుకున్నా కూడా మనకు కావాల్సినప్పుడు కోసుకొని పెట్టుకోవచ్చు, తలకు పెట్టుకోవచ్చు. తల కూడా జుట్టు బాగా ఒత్తుగా వస్తుంది, ఊడిపోకుండా ఉంటుంది. దాంట్లో ఏముందండి, కొద్దిగా పెరుగు లేదా కొద్దిగా చింతపండు నిమ్మదబ్బ వేసి మిక్సీ పట్టుకొని వాటర్ వేసి తలకు పెట్టుకోవడము, గోరెంటాకు పెట్టుకోవడం ఈజీ పని. అట్లా మీరు ఈ రెండు పనులు అయితే చేయాలి. ముఖ్యంగా ఆషాఢం వెళ్ళబోతుంది కాబట్టి మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను. మరి మరొక మంచి విషయాలతో మీ ముందుకు వస్తానండి. నమస్కారం అండి. ఈనాటి వీడియో ఇదేనండి, మీకు చెప్పాలి అనే ఇన్ఫర్మేషన్తో చేశాను.